హాయ్ అండి, welcome to Athamma chethi ruchulu. నేను మీ మాన్య. ఈరోజు వీడియోలో బాయిల్డ్ ఎగ్ కర్రీ ఎలా చేయాలో చూద్దాం. ముందుగా కడాయి తీసుకొని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని 2 టేబుల్ స్పూన్స్ ఆయిల్ యాడ్ చేసి చిటికెడంత సాల్ట్, కొద్దిగా పసుపు, కారం యాడ్ చేసుకోవాలండి. ఇప్పుడు ఇందులోకి ఇక్కడ బాయిల్ ఎగ్స్ యాడ్ చేసుకొని మనం డీప్ రోస్ట్ చేసుకోవాలండి ఎగ్స్. ఇలా చేయడం వల్ల ఎగ్స్ అనేది బయట క్రిస్పీగా, లోపల సాఫ్ట్గా, చాలా టేస్టీగా ఉంటుంది. సో నేను ఇక్కడ బాయిల్ చేసి ఈ ఎగ్స్ని సపరేట్గా తీసి పెట్టుకున్నానండి. నెక్స్ట్ మనం తాలింపు కోసం సేమ్ బాండ్లీ తీసుకొని ఇందులోకి ఇంకో 2 టేబుల్ స్పూన్స్ ఆయిల్ యాడ్ చేసి ఒక కప్ ఫుల్ టమాటోస్ యాడ్ చేసుకోవాలి. నెక్స్ట్ నేను ఇక్కడ 2 ఆనియన్స్ కట్ చేసి వేసుకున్నానండి. వెల్లుల్లిపాయలు ఒకటి తీసుకున్నాను, 1 ఇంచ్ అల్లం తీసుకున్నాను. ఇప్పుడు వీటన్నిటిని మనం అట్లీస్ట్ 80% బాయిల్ అయ్యే వరకైనా మనం వేపుకోవాలండి. లో ఫ్లేమ్లోనే జరగాలి ఈ ప్రాసెస్ అనేది, లేదంటే మాడిపోతుంది, అడుగంటిపోతుంది. సో ఇప్పుడు ఈ మిశ్రమాన్ని తీసుకొని మనం గ్రైండ్ చేసి పక్కన పెట్టుకోవాలి. సేమ్ ఇదే కడాయిలోకి ఇంకో 2 టేబుల్ స్పూన్స్ ఆయిల్ యాడ్ చేసి ఆవాలు హాఫ్ స్పూన్ యాడ్ చేసుకున్నాను. ఒక రెమ్మ కరివేపాకు యాడ్ చేసుకోవాలి. ఇందాక గ్రైండ్ చేసి పెట్టుకున్నటువంటి పేస్ట్ ఇందులోకి యాడ్ చేసి ఆయిల్ బయట వచ్చేలాగా మనం బాగా డీప్ ఫ్రై చేయాలండి. ఇది లో ఫ్లేమ్లోనే జరగాలి. ఇలా మంచిగా ఫ్రై చేసుకున్నాక ఆయిల్ బయట వచ్చిన తర్వాత మనం ఎంతమంది ఉన్నామో చూసుకొని కన్సిస్టెన్సీ మీకు థిక్గా కావాలా వాటరీగా కావాలా చూసి వాటర్ అనేది యాడ్ చేసుకోండి. మేము ఇక్కడైతే 2 మెంబర్స్ చేసుకుంటా ఉన్నాం కాబట్టి 1 కప్ వాటర్ తీసుకున్నాను. వాటర్ బాగా బాయిలింగ్కి వచ్చిన తర్వాత ఇందాక మనం ఫ్రై చేసి పక్కన తీసి పెట్టుకున్నటువంటి ఎగ్స్ యాడ్ చేసుకోవాలి. అంతేనండి, ఎంతో టేస్టీ బాయిల్డ్ ఎగ్ కర్రీ అనేది మనకు రెడీ అయిపోయింది. Please do like, share and subscribe my channel. Thank you friends.